హాయ్ అండి, ఈరోజు వీడియోలో Moggam work blouse cutting అయితే చూపిస్తాను. చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. అసలు మీరు కొత్త వారైనా సరే చాలా నీట్గా కుట్టేయచ్చు అనమాట. చాలామంది ఏమనుకుంటారంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు, అమ్మో Moggam work blouse వచ్చిందా, మన వల్ల కాదులే, వేరే వాళ్ళకి ఇమ్మని చెప్దాము అని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోతారనమాట. నేను కూడా ఫస్ట్ అలాగే భయపడ్డానండి. తర్వాత నేను నా అంతటి నేనే ఆలోచించుకున్నాను అనమాట. సో మనకి టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఇవన్నీ కొత్తవన్నీ కూడా ఫస్ట్ టైం వచ్చినా కూడా భయపడకుండా ముందుకు వెళ్తే సక్సెస్ అవుతాం కదా, అలా భయపడితే ఎలా అని చెప్పేసి నేను ఒక అడుగు ముందుకు వేశాను. వేసిన అడుగు మళ్ళీ వెనక్కి వేయలేదండి. ఇలాంటి బ్లౌజులు మనకి ఇచ్చారంటే మన మీద ఎంతో నమ్మకంతో ఇస్తారు కాబట్టి చాలా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి మనం కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి కట్ చేసుకున్నామంటే సక్సెస్ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే కటింగ్ చూపిస్తాను. అయితే ఫస్ట్ నేను దీనికోసం అయితే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకుని తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. అయితే నాకు బ్లౌజు రాగానే ఫస్ట్ నేను క్రాస్ చెక్ చేసుకుంటానండి. హ్యాండ్ ఎక్కడ వేశారు, అదేవిధంగా ఫ్రంట్ నెక్, వెనకాల డీప్ నెక్ అవన్నీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటానమాట. అయితే వీళ్ళు బార్డర్ అనేది కింద వేయమన్నారండి. సో నేను స్టిచ్చింగ్ వీడియో పెట్టేటప్పుడు ఎలాగ స్టిచ్ చేయాలి ఏంటనేది చెప్తాను. సో ఇలా బార్డర్ వేసి మనం స్టిచ్ వేయాలన్నమాట. ఈ మధ్యన ఏమవుతుందంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ మీద మొగ్గం వర్క్ వేయించుకోవట్లేదు, సపరేట్గా హాఫ్ పట్టు క్లాత్ తీసుకుని వేయించుకుని మళ్ళీ బ్లౌజ్ పీస్లో వచ్చిన బార్డర్ని ఇలా వేసుకుంటున్నారనమాట. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీగా నడుస్తుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి సగానికి ఫోల్డ్ చేసేసాను క్లాత్ని. ఇక్కడ ఎడ్జెస్ అనేవి నీట్గా ఉండేటట్టు కట్ చేసేసుకోండి. నేనైతే కొత్తలో బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు అంటే మొగ్గ వరకు బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఈ టిప్సే ఫాలో అయ్యాను అనమాట. ఫస్ట్ మొత్తం కూడా బ్లౌజ్ అంతా చెక్ చేసుకోవాలి. ఏ బ్లౌజు మన ఇచ్చిన ఆది బ్లౌజు, మనకి ఇచ్చిన మొగ్గం వరకు బ్లౌజ్ కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఓకే, నేను చెప్తాను వన్ బై వన్ స్టెప్స్ అన్నీ కూడా, స్కిప్ చేయకండి. అయితే ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాను. నేను చెప్తా ఉంటాను కదా మన మెథడ్లో ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తామని. ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసాను. ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకున్నాను. మనకి బోర్డర్ జాయిన్ చేసుకోవాలి కదా, ఖర్చు కావాలి కదా అందుకుని మనం తీసుకున్న హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. ఫస్ట్ హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకుని పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎలాగో ఖర్చులు పెట్టేసాం మనం, పైన కూడా ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇంకా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత మనం తీసుకున్న ఆర్మ్ లూజు, బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజు పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది, నాకైతే ఏడు మీద ఐదు గీతలు అంటే ఏడున్నర, ఏడో ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌను అంటే హ్యాండ్ డౌను మూడు ఇంచులు తీసుకోవాలి. మూడు ఇంచులు తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత ఇక్కడ కూడా మూడు ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేయండి. వచ్చింది. ఇప్పుడు క్రాస్గా ఏడున్నరకి మార్కింగ్ వేద్దాము.
నేను కుట్టిన ఫస్ట్ మొగ్గం వర్క్ బ్లౌజు నేను ఏ టిప్స్ ఫాలో అయినా చెప్తాను క్లియర్గా. తర్వాత హ్యాండ్ లూజ్ ఒకటి, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు, సైడ్కి మనం కొంచెం క్లాత్ అనేది జాయిన్ చేయాల్సి వస్తుంది, కుట్టేటప్పుడు చేసుకుందాం. తర్వాత స్ట్రేట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో, ఎంత వచ్చినా పర్లేదు, దీనికి సగానికి ఫోల్డ్ చేసేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత ఇలా క్రాస్గా ఏడో నెంబర్ కదా, క్రాస్గా ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచు. కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కోసం ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది. అక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, మన వైపుకి వన్ ఇంచు. ఆర్మ్ లూజ్ ఎక్కడైతే వచ్చిందో ఏడున్నరకి అక్కడి నుంచి మన వైపుకి వన్ ఇంచు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా పైన మార్కింగ్ వేసుకున్నట్టే కింద కూడా మార్కింగ్ వేసుకోవాలి. అదేవిధంగా కటింగ్ చేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను కుట్టిన ఫస్ట్ మొగ్గం వర్క్ బ్లౌజ్కి నేను ఎలాంటి టిప్స్ ఫాలో అయ్యానో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం తీసుకున్న బ్లౌజ్ని క్రాస్ చెక్ చేసుకోవాలి. Back part, hands, front part ఎక్కడ వేశారు ఏంటనేది ముందే కట్ చేసేయకూడదు. ఇక్కడ కొంచెం క్లాత్ కట్ చేశాను కదా, అది సైడ్కి జాయింట్లు వేసుకుంటానికి యూజ్ అవుతుంది. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కట్ చేసేసుకోండి. ఇలాగా కొంచెం లోతు అనేది కట్ చేసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న మిగతా క్లాత్ ఉంది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేయాలి. బ్యాక్ పార్ట్ కోసం ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకోవాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో వేసుకోవాలి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇప్పుడు నేను ఎలాగైతే లైన్ వేసానో అలాగా స్ట్రేట్గా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే ఒక ముప్పావు ఇంచు తీసుకుంటున్నాను, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కదా, మనకి ఎప్పుడు ఎక్కువ వేసుకోం కాబట్టి కొంచెం హైట్ పెంచుకుంటేనే బెస్ట్. తక్కువ హైట్ అయిపోయింది అనుకోండి బ్లౌజ్ పాడైపోతుంది. సో నేనైతే హైట్ అయితే పెంచుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ డాట్, అక్కడ నుంచి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎలాగో ఖర్చులు పెట్టేశాను, అక్కడ నుంచి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజు. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వచ్చేస్తుంది, ఏడున్నరకి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర. అదేవిధంగా నెక్ డీప్ తెలియాలంటే కింద మనం పట్టికి ఎంత అయితే కావాలో, నడుం పట్టికి ఎంత కావాలో అంత ఖర్చు వదిలేసుకుని నెక్ డీపు వీపు పార్ట్ హైట్ మార్కింగ్ వేస్తే ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలో చెప్తాను. చెస్ట్ లూజ్ మార్కింగ్ వేస్తున్నాను. ఏడున్నరకి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర కదా, ఎనిమిదిన్నర ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే. ఇప్పుడు స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి, ఒక బాక్స్ లాగా రెడీ అయిపోతుంది మనకి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే.
ఇప్పుడు మనం నెక్ దగ్గర రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద మూడు ఇంచులు. ఓకేనా? ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. కరువు స్కేల్ తీసేసుకుని ఇలా కరువు తిప్పేయండి. ఇక్కడ కట్ చేయకండి నెక్, ఓకేనా? నేను ఇలాగే మార్కింగ్ వేసుకునేదాన్ని అనమాట. నేను బ్లౌజులు కట్ చేసేటప్పుడు మొగ్గం వర్క్ బ్లౌజ్ అలా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే మనకి ఈజీగా అర్థమవుతుంది నెక్ కట్ చేయకూడదని. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డరు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది నాకు? ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది. ఫైవ్ పాయింట్ సిక్స్, అదే ఫైవ్ పాయింట్ సిక్స్ ఇక్కడ వేసుకుంటున్నాను. డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను చంక డౌను. సో ఇక్కడ కూడా ఒక చంక డౌన్ ఆరు ఇంచులు తీసుకుని ఎల్ షేప్ ఇచ్చేస్తున్నాను ఇలాగా. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకున్న తర్వాత స్ట్రేట్ ఒక లైన్ వేసేసేయండి. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువే తీసుకోండి, మొత్తం ఒకటిన్నర తీసుకోకండి, ఓకేనా? ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకుంటే మనకు ముడతలు రావన్నమాట ఈ సైజు వాళ్ళకి. ఇలా కరువు షేప్ తిప్పేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. గీత కింద నుంచి కొలుచుకోండి. మన గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఎంత వచ్చింది? ఏడున్నర రావాలి. నాకైతే ఏడున్నర వచ్చేసిందండి. తర్వాత వచ్చేసి నడుము లూజు. అయితే నేను ఏం చేస్తానంటే మనకి ఎప్పుడైనా సరే, అంటే నా మెథడ్ చెప్తున్నాను, నాకు మొగ్గం వర్క్ బ్లౌజ్ వస్తే చాలా జాగ్రత్తగా ఉంటానన్నమాట. ఎంత జాగ్రత్తగా అంటే ఒకటికి రెండు సార్లు ప్రతీది కూడా ఆలోచించుకుని కట్ చేస్తాను. ఇప్పుడు నడుము లూజు మార్కింగ్ వేసేసాను అనుకోండి, నా చెయ్యి అనేది ఆటోమేటిక్గా నెక్ దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఎన్నో బ్లౌజులు కట్ చేస్తాం కదా, ఫైనల్గా నడుము లూజు కట్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా నా హ్యాండ్ అనేది నెక్ దగ్గరికి వెళ్ళిపోయి నెక్ కట్ చేస్తాను. అందుకు నేను నాకు అలర్ట్ అవ్వడానికి, మైండ్ అనేది అలర్ట్ అవ్వడానికి నడుము దగ్గర మార్కింగ్ వేయకుండా బాడీ అంతా కట్ చేసాను చూడండి. ఇప్పుడు మార్కింగ్ వేస్తాను అనమాట. అది నేను అలా సెట్ చేసుకుంటాను మైండ్ని. సో అప్పుడు పొరపాట్లు అనేవి జరిగే ఛాన్సెస్ అస్సలు ఉండవు. మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. నేను అలాగే ఫాలో అయ్యే సక్సెస్ అయ్యానమాట. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి చూస్తే ఇరవై తొమ్మిది ఇంచులు, అంటే దగ్గర దగ్గర ఏడు పావు. దీనికి డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది పావు. ఎనిమిది పావుకు ఒక మార్కింగ్ వేశాను. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, ఆ సగం నుంచి హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు, హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అంతే. ఇలా లైన్ వేసేసేయండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి అంతే. ఇప్పుడు నెక్ డీప్ చూద్దాం. ఇంకో చూడండి, నెక్ డీప్ అనేది ఎంత వచ్చింది చూడండి. వాళ్ళది ఎక్కువ వచ్చిందనమాట. యాక్చువల్గా వీళ్ళంత డీప్ పెట్టుకోరు, కానీ మన దగ్గర ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ మేబీ వాళ్ళకి ఇవ్వకపోవచ్చు. అలా చెక్ చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా క్రాస్ చెక్ చేసుకోవాలి. నేనైతే వాళ్ళు తీసుకున్న నెక్ అంత పెట్టనండి, నేను మళ్ళీ కనుక్కోవాలి. మీరు ఏమైనా డౌట్ వస్తే కనుక్కోండి. ఇలాంటి బ్లౌజ్ ఇచ్చినప్పుడు నేను ఆల్రెడీ వాళ్ళని అడిగాను స్టార్టింగ్లో. సో మనమైతే ఎంతైతే ఆది బ్లౌజ్కి ఉందో అంతే తీసుకోవాలి. నెక్ అనేది డీప్గా చేయకూడదు. వా వాళ్ళు చెప్తేనే, మీకు అంతగా డౌట్ వస్తే ఒకసారి కాల్ చేసి అడగండి. నేను తీసుకున్న ఆది బ్లౌజు మీరు ఇచ్చిన బ్లౌజు డీప్ ఉంది, ఏం చేయాలి, అంతే పెట్టమంటారా లేకపోతే బ్లౌజ్కు ఉన్నంత ఉన్నంత పెట్టమంటారా అని అడగాలన్నమాట. నేను ఫస్ట్లో అలా అలాగే అడిగేదాన్ని. ఇది రెగ్యులర్ కస్టమర్ అనమాట వీళ్ళు.
రెగ్యులర్ కస్టమర్ బ్లౌజులు కాబట్టి నాకు బాగా తెలుసు వీళ్ళు అంత నెక్ డీప్ తొడగరని, అందుకు నేను అడ్జస్ట్ చేసి కుట్టేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం కూడా మార్కింగ్ వేసుకోవాలండి. ఇలాగా ఇలా వేసుకుని వీపు పార్ట్ వీపు పార్ట్ సైడ్ కూడా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుని ఇప్పుడు వచ్చేసి front part height, front part neck అవి చూసుకుంటే సరిపోతుంది. ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీయాలంటే మనకు అక్కడ ఎల్ షేప్ ఉంది కదా, నేనైతే వీలర్ సహాయంతో ఇలాగ ప్రెస్ చేస్తే ఈ మార్కింగ్ అనేది అడుగు భాగంలో పడుతుంది అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ దగ్గర కూడా అంతే, నెక్ దగ్గర కూడా ఇలాగా మార్కింగ్ వేసేయండి. అయితే ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా కట్ చేయనండి, ఓకేనా. కొన్నిసార్లు కట్ చేస్తాను, నాకు నెక్ని బట్టి అనమాట. నెక్ కరెక్ట్గా ఉందంటే కట్ చేస్తాను, కరెక్ట్గా వచ్చేస్తుంది నాకు. ఇప్పుడు మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేద్దాం పక్కకి. తీసేసి నాకు వీలర్ సహాయంతో మార్కింగ్ వేశాను కదా, అది క్లియర్గా నాకు కనిపిస్తుంది. వీడియోలో మీకు కనిపించట్లేదు కానీ నాకు కనిపిస్తుంది. దాన్ని బేస్ చేసుకుంటూ మార్కింగ్ వేశాను ఇక్కడ చూడండి. తర్వాత వచ్చేసి ఇక్కడ హాఫ్ ఇంచు, అంటే ఇక్కడ మనకి ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచు లో తీసుకుని ఇలా కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి front part height, front part neck ఆ రెండు ఇప్పుడు ఇలా నీట్గా ఇలా నీట్గా పెట్టేసుకుని షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి నెక్ డీప్ దగ్గర. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూడండి. నాకు పాతకు ఏడు ఇంచులు వచ్చింది. సో నాకు పాతకు ఏడు ఇంచులు కుట్టిన తర్వాత కూడా రావాలి అంటే ఫస్ట్ లైన్ షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడ నుంచి మార్కింగ్ వేసుకోండి. తర్వాత ఇలాగే షేప్ అనేది తిప్పేసేయండి. ఇలాగా ఇలా నీట్గా షేప్ అనేది తిప్పేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. ఆది బ్లౌజ్ చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ మార్కింగ్ మనకు వచ్చింది చూసారా, వర్క్ వర్క్ కూడా చెక్ చేసుకోవాలన్నమాట, ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇన్ని రకాలుగా చెక్ చేసుకుంటేనే మనకి బ్లౌజ్ పాడవదండి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నేను ఒకటికి రెండుసార్లు చెక్ చేస్తానన్నమాట. నేను ఏ పద్ధతి అయితే పాటిస్తానో అదే పద్ధతి మీకు చూపిస్తానండి, ఎందుకంటే మీరు కూడా నాలాగా సక్సెస్ అవ్వాలని. చూడండి, కొన్ని కొన్ని అన్నీ కూడా యూట్యూబ్లో చెప్పరనమాట, కానీ నేను అన్నీ చెప్తాను. ఇక్కడ మీ స్టేజ్ నుంచి నేను వచ్చాను కాబట్టి నాకైతే కొంచెం కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు అదే ప్రెస్ చేస్తున్నాను. గట్టిగా ప్రెస్ చేస్తే మనకి కింద భాగంలో కూడా, అంటే ఇంకొక బాడీ పార్ట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్, అక్కడ కూడా ప్రెస్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న ఆది బ్లౌజ్ని కూడా ఒకసారి కొలుచుకుని చూసుకోవాలి. తర్వాత వచ్చేసి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి మెయిన్ డాట్ ఉంది కదా, షేప్ బెల్ట్ ఖర్చులు కావాలి కదా జాయిన్ చేయడానికి, చూస్తే నాకు పదమూడు ఇంచులు వచ్చింది. సో నేను కూడా ఇక్కడ పైన కుట్టు దగ్గర నుంచి కింద వరకు పదమూడు ఇంచులకైతే మార్కింగ్ వేసేసాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత మన వైపు నుంచి రెండు పావుకి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఇవ్వండి, సరిపోతుంది. మన వైపు నుంచి రెండు పావు, ఓకేనా, చిన్న సైజు కాబట్టి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చిన తర్వాత హైట్ కూడా మనకి షేప్ హైట్ కూడా మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి ఒక రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుందండి, ఇంకా ఎక్కువ అవసరం లేదు. నాకు కొంచెం పైకి వచ్చింది చూసారా మార్కింగ్ అనేది, ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్ మరీ ఎక్కువ హైట్ లేదు, ఫ్రంట్ పార్ట్కి తగ్గట్టు ఉందన్నమాట. రెండున్నర ఇంచుకుంటే సరిపోతుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా ఉంటుంది. నేను చెప్పే పాటించే నేను ఏదైతే చెప్తున్నానో నేను ఏదైతే పాటిస్తున్నానో అదే చెప్తున్నాను మీకు. నేను స్టార్టింగ్లో ఇలాగే కట్ చేసేదానండి, అందుకనే నాకు ఒక్క మొగ్గం వర్క్ బ్లౌజ్ కూడా పాడవలేదన్నమాట. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక డాట్ మార్కింగ్ వేసుకోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. కుట్టేటప్పుడు మాత్రం మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర పట్టుకుని ఒక డాట్ వేసేసుకోవాలన్నమాట. నెక్ దగ్గర కూడా ఒక చిన్న టక్ పెట్టేసేయండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా కొంచెం క్రాస్ వచ్చింది, అందుకు నీట్గా కట్ చేస్తున్నాను. సో అయిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే నాకు రెండున్నర దాకా వచ్చింది, సరిపోతుంది. ఓకేనా? నా మెథడ్లో కట్ చేస్తే మీరు ఈ పీస్ అనేది మిగులుతుంది. ఇలాగా కూర ఉన్న క్లాత్ మిగులుతుంది అనమాట. ఒకటి పావు ఇంచుతోటి ఈ కూర క్లాత్ని కట్ చేసేస్తే మనము బ్లౌజ్ కుట్టేటప్పుడు వీపు పాటు ఉంటుంది కదా, అక్కడ పట్టి కింద అతుక్కోవచ్చు. ఒక సైడు మనం ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు, పోగులు రావు కదా బయటికి, అందుకుని. ఇప్పుడు ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా నీట్గా స్ట్రేట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసేయాలి. ఇప్పుడు పొడుగు వచ్చేసి పదకొండున్నర ఇంచులు తీసుకున్నాను.
ఈ సైడ్కి రెండున్నర ఇంచులు. ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర షేప్ హైట్ తెలియాలంటే ఆది బ్లౌజ్ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి కొలుచుకోండి. అప్పుడు మూడున్నర వచ్చింది. హాఫ్ ఇంచ్ ఎందుకు వదలాలంటే పైన పావు ఇంచు ఖర్చు, కింద పావు ఇంచు ఖర్చు. షేప్ దగ్గర పాతకు మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అంటే మనకి ఉక్సు పట్టి దానికన్నా ఒక హాఫ్ ఇంచు తక్కువ తీసుకుంటే షేప్ దగ్గర సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. అయిపోయింది. అయితే ఇంకొక లేయర్ కావాలి కదా, మన దగ్గర పీస్ కూడా మిగులుతుందండి లేయర్ కోసము. ఖచ్చితంగా వన్ మీటర్ క్లాత్ తీసుకున్నాం అనుకోండి, నా మెథడ్లో కట్ చేస్తే మీకు ఇలాంటి షేప్స్ ఉన్న నేను చూపించిన పీసెస్ అయితే మిగులుతాయి అన్నమాట. అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయింది. ఇప్పుడు చూడండి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో అర్థమైంది కదా. నేను ఎలాగైతే కట్ చేశానో, ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఉంటే బాగా సెట్ అవుతుందో. ఇప్పుడు చూడండి, ఫస్ట్ హ్యాండ్స్ హ్యాండ్స్ని ఫస్ట్ నీట్గా కట్ చేసుకోవాలండి. ఎక్కడ తొందరపడకుండా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకుని కట్ చేసుకోవాలి. కరెక్ట్గా నెక్ దగ్గర పట్టేసుకోండి. ఇలా పట్టుకుని మన బ్యాక్ పార్ట్ కూడా పెట్టుకోండి. నెక్ వెడల్పు కూడా చెక్ చేసుకోవాలండి. మనంత ఉండదు, ఎక్కువ ఉంటుంది అనుకుంటే తగ్గించుకోవాలి. ఎప్పుడు కుట్టేటప్పుడు నేను చెప్తాను, కుట్టే వీడియో కూడా పెట్టాను, ఆల్రెడీ వీడియో షూట్ చేశాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది చాలా లెంత్ అయిపోయింది కటింగ్ వీడియో. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. దీనిపైన కూడా ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ వెడల్పు అవన్నీ చెక్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ వీపు పాటు దగ్గర అసలు ఎలా వచ్చింది ఏంటనేది ఒక్కటికి పదిసార్లు చూసుకుని మరీ కట్ చేసుకోవాలి. ఇలాంటి బ్లౌజులు మోస్ట్లీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకన్నా బొటిక్స్లో ఇచ్చే వాళ్ళ దగ్గరే ఎక్కువ ఇస్తారనమాట. ఎందుకో తెలుసా, ఇంటి దగ్గర కుట్టే వాళ్ళు బాగా కుడతారో లేదో అని డౌట్ కింద. ఇంకొక విషయం ఏంటంటే ఒక sixty years twenty years experience ఉన్న వాళ్ళకి ఇస్తారు. అయినా నాకు త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా నా దగ్గరికి ఈ మొగ్గం వర్క్ బ్లౌజులు వస్తున్నాయంటే అర్థం చేసుకోండి నేను ఎంత జాగ్రత్తగా కట్ చేసి కుడుతున్నానో. అదే టిప్స్ మీకు చెప్తున్నాను, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కరెక్ట్గా చూసుకోండి, హ్యాండ్ అనేది, ఓకేనా. కొన్ని వేలు పెట్టి కుట్టించుకుంటారు మొగ్గం వర్క్ బ్లౌజులు, కాబట్టి మన దాకా వచ్చిందంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పొడుగు చూడండి పది ఇంచులు ఉంది. పది ఇంచుల మిడిల్లోకి ఒక మార్కింగ్ వేసుకోవాలి ఐదు ఇంచుల దగ్గర. సేమ్ ఇది కూడా అంతే, ఐదు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుని కింద కట్ చేయకండి, కింద బార్డర్ కట్ చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చారు కదా మనకి బార్డర్ అనేది. చూడండి ఇక్కడికి రావాలి, కింద దాకా రావాలన్నమాట. కింద బార్డర్ జాయిన్ చేస్తాము ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎక్కువ మరి ఎక్కువ ఎక్కువ కట్ చేసేయకూడదు, మనకి మళ్ళీ ఫ్రంట్ పార్ట్లో లోటు వచ్చేస్తుంది అనమాట. అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేసాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ క్రాస్గా వేశారు, మంది కూడా క్రాస్ కటింగే.
ఇలా పెట్టేసేయండి క్రాస్గా, కరెక్ట్గా చూసుకోండి అంతా కూడాని. మనకి చంక వైపుకి అతుకు పడుతుంది ఒకటి, అక్కడ వేసుకుందాం, కుట్టేటప్పుడు వేద్దాము. నేను వీడియో షూట్ చేశాను కదా, దాంట్లో చెప్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టుకోండి. ఇలాగా చూసుకోవాలన్నమాట ఒకటికి రెండు సార్లు. ఇప్పుడు కట్ చేసేద్దాం. చంక దగ్గర కొంచెం సైడ్ జాయింట్ వైపుకే ఒరిజినల్ క్లాత్కి అతుకు పడుతుంది. ఇలా నీట్గా అయిపోయింది చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కూడా ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటాం. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. సో మీరు కూడా నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే ఫస్ట్ టైం మీరు వర్క్ బ్లౌజ్ కుట్టినా కూడా సక్సెస్ అవుతారు. Thank you for.